అయితే బంగారం రేట్ ఇప్పుడు 1,60,000 ఉన్నది కదా, నాకు తెలిసిన రేట్ ప్రకారం చూస్తేనైతే రానాడు 3 లక్షలు అవుతుంది అట్నే. మనం ఒక 5 తులాలు కొనుక్కొని పక్కకు పెట్టుకున్నాం అనుకో.
తినేదానికి బువ్వలేదా అంటే 5 తులాల బంగారమా? ఏం మాట్లాడతావు నాకు అర్థం కాదు కానీ నువ్వు. ఏంది రోజు రోజు ఇంతగానో పెరుగుతుంది బంగారం రేటు? అమ్మ నిన్ననే 1,30,000 దాకా ఉండే 1,60,000 అయిపోయింది డైరెక్ట్. నాని ఏం చేస్తానవే?
సాయంత్రం కూరకు చిక్కుడుకాయలు తెంపుతానా.
రోజు చిక్కుడుకాయలేనా?
ఇక బయట కూరగాయలు అన్న కొనేటట్టున్నది, ఎప్పుడు మస్తు రేట్లు ఉన్నాయి.
ఏమో
ఏమైనా కూర్చొని పనికోవాలా?
ఏం పని, అన్ని నాట్లన్నీ అయిపోయినాయి. పని ఎవరు వెళ్తలేరు, ఏం చేస్తలేరు. పని వేయడం అయితే గిట్లనే ఊకుందా, పొద్దున్న వరకు పోకపోదునా?
ఇంటి అంతేనా? ఇంటికన్నా ఉంటావా?
ఇంటికాడనే ఉండు ఇవాళ.
సరే కానీ ఇంకా ఇంటి పక్క వాళ్ళు 2 తులాల బంగారం తీసుకున్నారు, నాకు కూడా తీసుకోరాదు.
ఏం మాట్లాడతానా నువ్వు? వాళ్ళంటే పైసలు ఉన్నోళ్ళు 2 కాదు 5 కొంటారు. మన దగ్గర ఏమైనా పైసలు ఉన్నాయా చెప్పు? అయినా నువ్వు బంగారం రేట్ ఎంత ఉన్నది అనుకుంటాను? ఓ 10,000కు 20,000కు వచ్చేది అనుకుంటాను ఏంది? బంగారం రేటు తెలిస్తే తెలుస్తుంది బిడ్డ నీకు, కొనుడా లేదనేది. 1,60,000 రూపాయలు ఉన్నది బంగారం రేటు. ఏ పాటు కొనాలి నీకు? ఓ 4-5 తులాలు అయితే సరిపోతుంది నీ చైన్కు.
అయ్యో ఎందుకంతగానో కోపానికి రాబడుతుంది? ఏదో ఉట్టి అన్నంత మాత్రం నిజంగానే కొనిచ్చినట్టు చేస్తాను కదా. నేను చూస్తలేనా రోజు సెల్లులలో టీవీలలో బంగారం రేట్ ఎంత ఉన్నదో? ఉట్టి అన్నందుకే కొనిచ్చినట్టు చేయబడుతుంది. ఆయన నీ ముంగట ఉంటే గింతే ఎప్పటికి ఇట్లనే చేసుకుంటారు. నేను ఇంట్లో ఇంత బోకురు అనుకున్నది నయం.
అసలు నేను నీ ముందట ఉండద్దే, నేను నీ ముందట ఉన్నది అనుకో, ఎప్పటికి నీ తలలో ఏదో ఒక పురుగు మెసులుకుంటూ ఉంటుంది. పక్కింటి వాళ్ళు ఏం కొన్నారు, ఎదుటి వాళ్ళు ఏం కొన్నారు, మరి మన పరిస్థితి అయితే అర్థం చేసుకున్నది లేదు, ఏం లేదు. ఛీ, బయటికి పోయే కొద్దీ అంత అటు వేయని అత్త.
2 hours later.
అబ్బా మా ఆయన చుట్టూ తొందరగా ఈ విషయం చెప్పాలి. ఇంక అత్తలేడు కదా, ఫోన్ అన్న చేద్దాం.
హలో,
నాని,
ఏడున్నావు నువ్వు? తొందరగా ఒకసారి ఇంటికి రా, నీకు ఒక విషయం చెప్పాలి.
ఏం విషయం చెప్పాలనే?
ఏదో ఒకటి నువ్వు ఫస్ట్ అయితే రా, ఇంటికి రా.
సరే అత్తానుండు.
రా తొందరగా.
ఫోన్ చేసేందుకు రమ్మన్నది ఏంటిది? ఫోన్ చేసి తొందరరా తొందరరా అన్ను.
నేను నీకు ఒక విషయం చెప్పాలా? నేను చెప్పే విషయం ఏంటంటే నువ్వు ఎగిరి గంతెత్తావు తెలుసా?
ఎగిరికి అంతేసం ముచ్చట తర్వాత కానీ ఫస్ట్ ఆ ముచ్చట అయితే చెప్పు.
నువ్వు ఫస్ట్ చెప్పేది వినవా?
ఏంటి చెప్పు.
అయితే బంగారం రేట్ ఇప్పుడు 1,60,000 ఉన్నది కదా, నాకు తెలిసిన రేట్ ప్రకారం చూస్తేనైతే రానాడు 3 లక్షలు అవుతుంది అట్నే. మనం ఒక 5 తులాలు కొనుక్కొని పక్కకు పెట్టుకున్నాం అనుకో మస్తు ఉంటుంది.
తినేదానికి బువ్వలేదా అంటే 5 తులాల బంగారమా? ఏం మాట్లాడతావు నాకు అర్థం కాదు. కానీ నువ్వు
నువ్వు గట్లా అనకే, కొనుక్కుందామే మస్తు ఉంటుంది. ఇప్పుడు మంచిగా ఇప్పుడున్న రేటుకి అప్పటికి రేట్ అయితే మస్తు అవుతుంది, మనకు మంచి పైసలు వస్తాయి.
ఇప్పుడు నేను కూడా చెప్పాలా, పని లేకనే ఎవరు రాక పోయి పని కోసం వెతికొచ్చిన.
చెప్పు. గట్ల కాదు, ఏమన్నా అప్పో సప్పో చేసి అయినా కొనుక్కుందాము.
అప్పే కూడా ఇస్తాడే.
గా ఉన్నాడు గా యశ్వంత్ అన్నట్టు ఆయన నీకు ఇత్తడు కాదు ఎప్పుడైనా కానీ.
ఏమో ఇంతవరకు అడగలేదు.
ఏ ఒకసారి అడిగి చూడు, ఇత్తడు కావచ్చు.
ఆయన కట్టదు అప్పు చేసి బంగారం కొనడం అవసరమా?
కొనాలే, తర్వాత మనకు ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది. అంత రేటు పెరిగినాక నువ్వు కొనగలుగుతావు మళ్ళా?
ఏమో ఒకరు పుస్తకం తగ్గితే
ఏం తగ్గదే. మన పెళ్ళప్పుడు ఎంత ఉండే? 60,000 ఉండే. ఇప్పుడు ఎంత అయింది? 1,60,000 అయింది. ఒకవేళ తగ్గినా కానీ మా అంటే 1000 2000 తగ్గుతుంది, అంతకు మించి అయితే తగ్గదు కదా. ఏం కాదు కొనుక్కుందాము, ఒకసారి పోయి ఆయన అడిగిరా, సరేనా? ఒకసారి పోయి, ఏం కాదు, ఒకసారి ఫోన్ అన్న చెయ్యి.
ఏమో
ఉన్నాడంటే ఇంటికి పోయొచ్చు.
సరే
చెయ్యి.
అవసరమానే?
ఏం కాదు చెయ్యి, నా మాట నువ్వు.
సరే చేద్దాం, ఇట్లా పట్టుకో.
మళ్ళీ ఏదో తలకాయ పట్టుకొని కూర్చున్నావు, చెప్పిన మాట వినవు, చెయ్యవు.
ఇప్పుడు 5 తులాల బంగారం అంటే ఏ పాట అవుతుంది?
అయితే కావచ్చు 8 లక్షలు, కానీ ఇప్పుడు 8 లక్షలు పెట్టుకుంటాం, తర్వాత మస్తు అయితే కాదే పైసలు ఇంకా. ఇగో నేను ఫోన్ చేసి ఇస్తా ఆయనకు, నువ్వు చేయకుండా చేయకపోతే నేను చేసి ఇస్తా, నువ్వు మాట్లాడు, సరేనా? ఇగో రింగ్ అవుతుంది, ఇగో రింగ్ అవుతుంది, మాట్లాడు మాట్లాడు.
హలో యశ్వంత్, ఎక్కడున్నావు?
అన్న. నేను బయట ఉన్నా అన్న, చెప్పు.
ఏం లేదు, ఒకసారి ఇంటికాడికి వస్తావా?
ఎందుకన్నా?
ఏం లేదు, ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడదాం, ఒకసారి ఇంటికి అవుతారా?
వస్తా, ఒక 10 minutes.
సరే ఓకే,
ఏమన్నాడే?
వస్తాడు ఒక 5 నిమిషాలు.
సరే.
అవసరం అంటావా?
ఏం కాదు కొందాము.
చింట చింటు కూర్చో.
వచ్చింది వచ్చిందా, చింటు కూర్చో.
చెప్పన్న, అందుకు ఫోన్ చేసినావు?
ఏం లేదు, ఒక 8 లక్షల రూపాయలు కావాలి.
8 లక్షలు అంతెందుకన్నా?
అవసరం ఉన్న చింట కావాలి.
చూడరాదు ఒక్కసారి, ఎందుకంటే ఈ ఆన్లైన్లో అడుగుడంటే నాకు నచ్చదు. మనోని కాబట్టి అడుగుతాను, బయట ఇస్తాను బాగానే అప్పులు.
8 లక్షలు అంటే మరి వడ్డీ బాగా పడుతుంది అన్న.
కరెక్టే కానీ ఇక మనోని కొంచెం చూసుకోవా ఇక. ఎంత పడుతుంది ఇప్పుడు, ఎంత ఇస్తావు?
ఇప్పుడైతే బయట అయితే 3 నుంచి 4 ఇస్తాను అన్న.
3-4 అంటే గంత నాతోటి కాదు కానీ ఒక 2 చొప్పున చూడు.
మాకు రెండు సొప్పులు ఇయ్యరాదు.
రెండా అన్న? రెండు అంటే
నేను మళ్ళా అట్లా అనకే, 2 చొప్పున చూడు.
రెండు చెప్పున్నా. సరే మరి ఎప్పుడు ఎప్పుడు తెస్తారు అన్న?
ఒక 1 ఇయర్లో ఇచ్చేస్తా.
సంవత్సరం పడుతుందా? నెలకింత కడతారా, మొత్తం ఒకసారి ఇస్తారా?
ఏ మొత్తం ఒకటిసారి ఇస్తావు ఏమంట?
మొత్తం ఒకసారి.
మొత్తం ఒకటి,
మొత్తం అంతే.
మొత్తం ఒకటిసారి కట్టేస్తావు. ఏమో ఒకటి అనుకుంటాను, దేవుని వల్ల సక్సెస్ అయితే ఏ 1 ఇయర్లోనే ఇచ్చేస్తాం.
సంవత్సరంలో ఇచ్చేస్తాం.
1 ఇయర్లో. ఎప్పటి వరకు కావాలన్న మరి?
ఇలా చూడు రాదు.
ఎప్పటి వరకు?
ఇయర్నా?
ఈ అట్టి ఏం కాదు, నువ్వు అడగాలంటే అదైతున్నావు కానీ ఇక నా పొలం కాగితాలు ఉన్నాయి కదా, ఆయన దగ్గర పెట్టి అంతే. సరేనా?
ఓకే అన్న.
మరి కొడతావా పేమెంట్? ఎట్లా చేతికి ఇస్తావా లేకపోతే ఎట్లా?
కొడతా అన్న, ఒక్క నిమిషం.
అదే నువ్వు మొన్న కొట్టిన అకౌంట్ నెంబర్ ఉన్నదిగా, దానికి కొట్టు.
వచ్చినాయి అన్న, చూసుకో.
వచ్చినా
మరి సాయంత్రం వరకు తీసుకొచ్చి అన్న పేపర్. ఇంటికి తీసుకురా, ఇంటికి తీసుకొచ్చి.
సరే తెస్తుంది.
నేను పోతా మరి, పని ఉంది.
సరే, ఇంకేందిగా పైసలు వచ్చినాయిగా, ఇక పో, పోయి రాపో షాప్కి.
నేను ఎన్నడూ అప్పు చేయను, నువ్వు చెప్పేది
ఏం కాదు, డబ్బులు వస్తుంది నీకు, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు?
టెన్షన్ గింక్షన్ కాదు కానీ సరే మరి ఇప్పుడు కొట్టిన అంటాను కదా, రేపు పోయి తీసుకొద్దాం
రేపెందుకు మళ్ళీ, రేపటికి ఎట్లుంటుందో తెలియదు. ఇప్పుడే పో నువ్వు,
సరే బా.
గంటకో తీరు మారుతుంది అసలు. పో నువ్వు ఇప్పుడే పో, సరేనా? పోయిరా, జల్దీ రా.
రైట్.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.